హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఎలా ఉన్నారు? అందరికీ నమస్తే. నేను మీ లాస్య. మీతో మాట్లాడాలనిపించి ఇలా వచ్చేసాను. అర్థమవుతుందా? ఓకేనా? ఏంటి లాస్య, ఏంటి కబుర్లు అంటారా? అదే మీతో చెప్దామని వచ్చానండి. ఏంటో చెప్పనా? మరి మరి మీరు నవ్వకూడదు, నన్ను తిట్టుకోకూడదు, ఓకేనా? సరేనా? మీరు నన్ను తిట్టుకోరులే, ఎందుకంటే మీరు నేను ఫ్రెండ్స్గా నన్ను తిట్టుకోరు, నాకు తెలుసు. ఏంటంటే మొన్న ఈ మధ్య అనుకోకుండా మా ఫ్రెండ్కి ఒక చిన్న ఫోన్ చేశాను. ఖాళీగా ఉన్నాను రావే, చాలా రోజులైంది నిన్ను చూసి అని. తను బహుశా నేను రాలేనేమో అని తెలిసి కదా తెలుసు కదా అందుకని వచ్చింది. వచ్చి ఏంటి లాస్య ఎలా ఉన్నావు, బాగున్నావా అంది. బాగున్నాను అని. ఏంటి కబుర్లు అంది. అంటే మాట మాట వచ్చి, ఏం లేదువే మా అత్తగారిది ఇలా ప్రాబ్లము, మా ఆడపడుచుది ఇలా సమస్య, ఇంకేంటంటే ఉంటారు కదా పెద్దమ్మ పిన్నమ్మ ఇలా, మీకు తెలియదేం లేదు కదా, అలా ఒక్కొక్కటి చెప్పుకుంటూ వచ్చా. అంతా వినిందండి,
क्या वो बता
అంతా వినింది, బాగుంది కదా.
हाँ रसगुल्ला फोन में बताता है नहीं वो
నన్ను ఒక చిన్న క్వశ్చన్ వేసింది, అదేంటి నువ్వు చెప్పిందంతా విన్నాను బాగుంది, అందరు సమస్యలు వినడానికి నువ్వున్నావు,
ये खा तो खेते हैं कहाँ बोली तो।
మరి నీకు సమస్య వస్తే ఎవరు వింటారే అని అడిగింది. దానికి నాకు చిన్నపాటి ఎందుకో ఇలాగే సరదాగా నవ్వుకున్నా. ఎందుకో తెలుసా? ఒక ఇంటి నుండి ఆడపిల్లని అత్తగారికి ఇంటికి ఇచ్చాక ఆ ఆడపిల్ల సమస్య ఇక్కడ ఉండాలి, బయటికి రాకూడదు. బయటకు వచ్చింది అంటే ఒక మాటకి పది మాటలు పుట్టి పదిళ్ళకి వెళ్ళిపోద్ది. మంచిని చెడు అంటారు, చెడును మంచి అంటారు, డబ్బే సర్వం అంటారు. అర్థమవుతుందా? డబ్బుంటే తప్పు కూడా ఒప్పు అవుతుంది, డబ్బు లేకుంటే మంచి కూడా చెడు అవుతుంది కదా. నేను తనకేం ఆన్సర్ ఇచ్చానంటే, అదేంటి అలా అంటావు, నేను ఎప్పుడో మా ఇంటి గడప దాటి ఇంటికి వచ్చాను, నాకు వినడం తప్ప నుంచి చెప్పుకునే అవకాశం దేవుడు ఇక్కడ రాయలేదు అని చెప్పి. ఒకవేళ నాకు సమస్య వస్తే నా ఇంటి దేవుడికి చెప్పుకోవాలి, లేదంటే ఇంట్లో దేవుడికి చెప్పుకోవాలి. అర్థమవుతుందా? ఆడపిల్ల ఆడపిల్లే ఎప్పుడు తన బాధని, సంతోషాన్ని ఏదైనా తను మాత్రమే అనుభవించాలి. పక్క వాళ్ళకి చెబితే పలచబడిపోతాం. అర్థమవుతుందా? ఎప్పుడు కూడా లేడీస్ ఫస్ట్, లేడీస్ ఫస్ట్ అంటారు కదా, కష్టాలల్లో కూడా లేడీసే ఫస్ట్. ఓకేనా? అందరూ బాగుండాలి, అందరికీ నేను గుర్తుండాలని అనుకుంటూ మీకు నమస్సుమాంజలి. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు, నా వీడియోస్ చూస్తున్నందుకు, నన్ను ఆదరిస్తున్నందుకు చిన్నపాటి కృతజ్ఞతతో ఈ చిన్నపాటి వీడియో. లైక్స్ ఏమొద్దు, మీరు చూస్తే అదే చాలు. నమస్తే, బాయ్ బాయ్.